హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. PRAJASEVATELUGU ఛానల్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి ఒక నోటిఫికేషన్ అయితే నేను మీకోసం తీసుకొని రావడం జరిగింది. అది ఏమిటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో కేజీబీవి పాఠశాలల్లో ఉద్యోగాల భర్తీ కోసం అయితే దరఖాస్తులని స్వీకరించడం జరుగుతుంది. అందులో భాగంగా అకౌంటెంట్ పోస్టులు, ANM పోస్టులు, వాచ్మెన్ జాబ్స్, మూడు రకాల కేటగిరీకి చెందినటువంటి జాబ్స్ అయితే ఉన్నాయి. ఈ యొక్క జాబ్స్కి సంబంధించి వయస్సు 18 నుండి 45 సంవత్సరాల లోపు మాత్రమే ఉండాలి. ఇక్కడ మీరు ఎలాంటి పరీక్ష రాసేటటువంటి అవకాశం అయితే లేదు. కేవలం మెరిట్ ఆధారంగానే సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ యొక్క పోస్టులకి ఎవరైతే దరఖాస్తు చేసుకోవాలి అనుకుంటున్నారో ఈ వీడియోని మీరు పూర్తిగా చివరి వరకు చూడండి. వీడియోలో మీరు ఏ విధంగా దరఖాస్తు పెట్టుకోవాలి, అదేవిధంగా ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్స్ ఏంటి అనేటటువంటి పూర్తి వివరాలని నేను మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి job notifications AP and Telangana ప్రతి అప్డేట్ అనేది నేనైతే మీకు మన ఛానల్లో వీడియోస్ రూపంలో అందించడం జరుగుతుంది. వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసి పెట్టుకోండి. ఇలాంటి నోటిఫికేషన్స్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకైతే రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇక్కడ ప్రముఖ దినపత్రికని నేను మీకు చూపెట్టడం జరుగుతుంది. ఇక్కడ ఒకసారి గమనించండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, కేజీబీవి యూఆర్ఎస్లో ఖాళీల భర్తీకి ఆహ్వానం అని చెప్పేసి ప్రముఖ దినపత్రికలో ఈ యొక్క వార్తా ప్రకటన రావడం అయితే జరిగింది. ఆసిఫాబాద్ జిల్లాలోని కేజీబీవి యూఆర్ఎస్లో ఖాళీగా ఉన్న పోస్టులని కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేసేందుకు అర్హత గల అభ్యర్థుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నామని డిఈఓ ఎస్ యాదయ్య ఓ ప్రకటనలో తెలిపారు. ఇక్కడ ఆసిఫాబాద్ జిల్లాలోనైతే ఈ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఆసిఫాబాద్కి సంబంధించినటువంటి డిఈఓ గారు ఎస్ యాదయ్య గారైతే ఈ యొక్క వార్తా ప్రకటనని రిలీజ్ చేయడం జరిగింది. ఈ పోస్టులు అయితే కాంట్రాక్ట్ బేసిక్ పద్ధతిలో ఫిల్ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పేసి వారు చెప్తున్నారు. కేజీబీవీలో 2 ANM పోస్టులు, 3 అకౌంటెంట్ పోస్టులు, ఇక్కడ మొత్తంగా 5 పోస్టులు కేజీబీవీలో ఉన్నాయి. ఈ 5 పోస్టులకి కూడా మహిళా అభ్యర్థులు మాత్రమే దరఖాస్తులు పెట్టుకోవాలి అని చెప్పేసి చెప్తున్నారు. యూఆర్ఎస్లో ఒక అసిస్టెంట్ కుక్ ఉంది, నైట్ వాచ్మెన్ ఒకటి ఉంది, డే వాచ్మెన్ ఒకటి ఉంది. దీనికి మహిళా పురుష అభ్యర్థులు ఎవరైనా కూడా దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు తెలిపారు. అంటే ఎవరైనా కూడా దరఖాస్తు అయితే పెట్టుకోవచ్చు. అభ్యర్థులు జిల్లాకు చెందిన వారై ఉండాలి. 18 నుండి 45 సంవత్సరాల మధ్య వయస్సు కలిగి ఉండాలని చెప్పడం జరిగింది. ఇక్కడ 45 నుండి 45 లోపు 18 పైన మాత్రమే వయసు ఉండాలి. ఎక్కువగాని తక్కువగాని ఉన్నట్టయితే వారికైతే అప్లికేషన్ ఇవ్వరు. నెక్స్ట్ వీరికి ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్స్ ఏంటి అంటే, అకౌంటెంట్కి కామర్స్ డిగ్రీతో పాటు basic computer skill, BCom computer science, అర్హత ANMకి ఇంటర్తో పాటు ANM training certificate ఉండాలని తెలిపారు. ఇక్కడ అకౌంటెంట్కి అయితే కామర్స్ డిగ్రీతో పాటు basic computer skills, BCom computer science అర్హత ఉండాలని చెప్పేసి చెప్పారు. ANMకి ఇంటర్తో పాటు ANM training certificate ఉండాలని తెలపడం జరిగింది. వృత్తి విద్యా కోర్సుల్లో GNM training certificate, BSc nursing certificate ఉన్నవారికి ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి తెలపడం జరిగింది. ఆసక్తి గల అభ్యర్థులు ఈ నెల 9 నుంచి 11 తేదీ వరకు సాయంత్రం 5 గంటల లోపు జిల్లా విద్యాధిశాఖ కార్యాలయంలో సంప్రదించాలని చెప్పడం జరిగింది. ఈరోజైతే 10వ తారీఖు, అంటే 9 నుంచి 11 అంటే ఇంకా 2 రోజుల సమయం మిగిలి ఉంది. సో ఈ వీడియోని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. మీరైతే తప్పనిసరిగా లైక్ చేయండి. కేవలం 2 రోజుల సమయం ఉంది కాబట్టి ఈ 2 డేస్లో వీడియో అందరికీ రీచ్ అవ్వాలి. ఆ తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఇంట్రెస్ట్ ఉన్నవారు అప్లై అయితే చేసుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది KGBV నోటిఫికేషన్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు. ఇలాంటి ప్రతి వివరాలను కూడా నేను మీకోసం జాబ్ నోటిఫికేషన్స్ని తీసుకొని రావడం జరుగుతుంది. మన ఛానల్లో ప్రతి వీడియో కూడా మీకు ఉపయోగపడుతుందని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.